Welcome back to V S K educational channel. ఈరోజు మనం పంచవర్ష ప్రణాళికల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం పొందిన భారతదేశానికి ప్రధానమంత్రిగా పగ్గాలు చేపట్టిన జవహర్లాల్ నెహ్రూ సోవియట్ యూనియన్, పూర్వపు రష్యా ప్రభావానికి లోనై భవిష్యత్తు అభివృద్ధికి మన దేశంలో కూడా ప్రణాళికలు ఉండాలని తలిచి ప్రణాళిక సంఘంను ఏర్పరిచారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు నుండి పంచవర్ష ప్రణాళికలను ప్రారంభించాడు. ఈ విధంగా మన దేశంలో పంచవర్ష ప్రణాళికలకు జవహర్లాల్ నెహ్రూ పితామహుడిగా పేర్కొనవచ్చు. పార్లమెంట్లో ప్రణాళికల గురించి మాట్లాడుతూ నెహ్రూ ప్రభుత్వ రంగాన్ని పెంచుతూ ఉత్పత్తి రంగాలను ప్రభుత్వపరం చేస్తూ వీటి ఫలితాలను ప్రజలకు అందేలా చేయాల్సి ఉంది. ప్రజాస్వామ్య స్థాపనకు దోహదం చేస్తూ ఆర్థిక పారిశ్రామిక రంగాల్లో ప్రగతిని సాధించడమే ఆర్థిక లక్ష్యాలుగా ముఖ్యోద్దేశమని పేర్కొన్నారు. దేశ వనరులు అవసరాలను రూపొందించేందుకు పంతొమ్మిది వందల యాభైలో ప్రణాళిక సంఘం ఏర్పడింది. ఇంతవరకు మన దేశంలో పదకొండవ పంచవర్ష ప్రణాళికలు పూర్తిగా కాగా పన్నెండవ పంచవర్ష ప్రణాళిక మధ్యలోనే ఆగిపోయి నీతి ఆయోగ్ను ప్రవేశపెట్టారు. ప్రణాళిక వ్యవస్థ పూర్వరంగం. మోక్షగుండం విశ్వేశ్వరయ్య పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో రచించిన ప్లాన్డ్ ఎకానమీ ఫర్ ఇండియా భారతదేశంలో ప్రణాళిక వ్యవస్థకు దారి చూపింది. కాబట్టి ఆయనను దేశ ప్రణాళిక వ్యవస్థాపక పితామహుడిగా అభివర్ణించవచ్చు. ఈ గ్రంథంలో విశ్వేశ్వరయ్య దేశంలో తాండవిస్తున్న పేదరికం, నిరుద్యోగం వంటి అనేక ఆర్థిక సమస్యలకు కారణం ప్రణాళికబద్ధమైన పద్ధతి లేకపోవడమే కారణమని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో దేశంలో జాతీయ ప్రణాళిక కమిటీకి స్థాపించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో దేశం జాతీయ ప్రణాళిక కమిటీని స్థాపించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో బాంబే ప్రణాళిక రూపకల్పన జరిగింది. జాతీయ నాయకుడైన దాదాబాయి నౌరోజీ, ఎంజి రానాడే, శ్రీమన్ నారాయణ, ఎంఎన్ రాయ్ తదితరులు తమ రచనల ద్వారా, ఇతరేతర కృషి ద్వారా భారత ప్రణాళిక విధానాలు, మూల భావనలు సమగ్రంగా రూపొందించారు. అయినను ఒక నిర్దిష్ట రూపం ఇచ్చినది మాత్రం జవహర్లాల్ నెహ్రూ గారు అని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల యాభైలో ఆర్థిక సంఘం స్థాపించబడింది. పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్లో మొదటి పంచవర్ష ప్రణాళిక ముసాయిదాను పార్లమెంటు ఆమోదించింది. మొదటి పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు వరకు మొదటి పంచవర్ష ప్రణాళిక అమలులో ఉంది. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ డిసెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఒకటిన పార్లమెంట్లో మొదటి పంచవర్ష ప్రణాళికను ప్రవేశపెట్టారు. ఈ ప్రణాళిక మొత్తం కేటాయింపులు రెండు వేల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. ఇందులో నీటిపారుదల, ఇంధనానికి ఇరవై ఏడు పాయింట్ రెండు శాతం, వ్యవసాయం గ్రామీణాభివృద్ధికి పదిహేడు పాయింట్ నాలుగు శాతం, రవాణా ప్రసార సాధనాలకు ఇరవై నాలుగు శాతం, పారిశ్రామిక రంగానికి ఎనిమిది పాయింట్ నాలుగు శాతం, సాంఘిక సేవలకు పదహారు పాయింట్ ఆరు నాలుగు శాతం కేటాయింపులు జరిగాయి. రెండవ ప్రపంచ యుద్ధం, దేశ విభజన వల్ల దెబ్బతిన్న ఆర్థిక రంగాన్ని వృద్ధి చేయడంతో పాటు అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి కోసం పథకాలను చేపట్టాలనే లక్ష్యం కోసం ఈ ప్రణాళికను రూపొందించారు.
పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆహార ధాన్యాలను అధికంగా దిగుమతి చేసుకోవడంలో వ్యవసాయ రంగాన్ని స్వావలంబన చేకూర్చాలనే ఉద్దేశంతో ఈ రంగానికి పెద్దపీట వేసి అధిక శాతం నిధులు కేటాయించారు. చివరి రెండు సంవత్సరాలు మంచి వర్షపాతం కురియడం, తద్వారా పంట ఉత్పత్తి పెరగడంతో ఈ ప్రణాళికలో వ్యవసాయ రంగం విజయవంతమైందని చెప్పవచ్చు. ఈ ప్రణాళిక కాలంలో స్థూల దేశీయోత్పత్తి రెండు పాయింట్ ఒకటి శాతం వృద్ధి సాధించాలనే లక్ష్యంగా ఉండగా అంతకు మించి మూడు పాయింట్ ఆరు లక్ష్యం సాధించబడింది. ఈ కాలంలో నికర దేశీయోత్పత్తి పదిహేను శాతం వృద్ధి చెందింది. దీనికి ఋతుపవనాలు కూడా అనుకూలించడం ఒక కారణం. కానీ జనాభా పెరుగుదల రేటు అధికంగా ఉండడంచే తలసరి ఆదాయం మాత్రం తక్కువ స్థాయిలో పెరిగింది. Bhakra Nangal project, Hirakud project, Mettur dam వంటి పలు భారీ నీటిపారుదల నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మించాలనే ఉద్దేశానికి ప్రేరణ ఈ ప్రణాళిక కాలంలో జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ ప్రణాళిక చివరి నాటికి దేశంలో ఐదు ఐఐటీలను స్థాపించబడ్డాయి. ఉన్నత విద్యకు నిధులు అందజేసి బలోపేతం చేయడానికి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కూడా ఈ ప్రణాళిక కాలంలోనే ఏర్పాటు చేయబడింది. దేశంలో ఐదు ఉక్కు కర్మాగారాలు స్థాపించడానికి కూడా కాంట్రాక్టుల పైన ఈ ప్రణాళిక కాలంలోనే సంతకాలు తీసుకున్నప్పటికీ ఉక్కు కర్మాగారాలు మాత్రం రెండో ప్రణాళిక మధ్య కాలంలో ప్రారంభమయ్యాయి. రెండవ పంచవర్ష ప్రణాళిక రెండవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటి వరకు కొనసాగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత జాతీయ కాంగ్రెస్ సదస్సులో సామ్యవాద సమాజాన్ని నిర్మించాలని ప్రకటన చేసినందున రెండో ప్రణాళికలో పారిశ్రామిక రంగంపై, అందులోనూ ప్రభుత్వ రంగ సంస్థలపై అధిక దృష్టి కేంద్రీకరించారు. అందుకు తగినట్లుగా మహలనోబిస్ నమూనాను ఈ ప్రణాళిక నమూనాగా స్వీకరించారు. పరిశ్రమల ద్వారా దేశీయోత్పత్తి పెంచడానికి ప్రోత్సాహం కల్పించారు. నీటిపారుదల ప్రాజెక్టులు బిలాయ్, బొకారో, జంషెడ్పూర్ లాంటి చోట్ల భారీ ఉక్కు కర్మాగారాలను ఈ ప్రణాళిక కాలంలోనే ప్రారంభించారు. బొగ్గు ఉత్పత్తి కూడా పెంచబడింది. ఉత్తర భారతదేశంలో నూతన రైలు మార్గాలు కూడా ప్రారంభించబడ్డాయి. హోమీజే బాబా చైర్మన్గా పంతొమ్మిది వందల యాభై ఏడులో అణు ఇంధన సంస్థ కూడా ఏర్పాటు చేయబడింది. అటామిక్ ఎనర్జీ కమిషన్. పరిశోధన సంస్థగా Tata Institute of Fundamental Research కూడా ఈ ప్రణాళిక కాలంలోనే స్థాపించబడింది. మూడవ పంచవర్ష ప్రణాళిక మూడవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు వరకు కొనసాగింది. స్వయం సమృద్ధి లక్ష్యంతో ముఖ్యంగా వ్యవసాయ రంగంలో, మౌలిక పరిశ్రమల రంగంలో ఉత్పత్తులు పెంచాలని ఈ ప్రణాళిక లక్ష్యంగా నిర్ణయించుకుంది. మూడవ ప్రణాళిక వ్యయం ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు. రెండో ప్రణాళికలో భారీ పరిశ్రమలకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల వ్యవసాయ రంగంలో ధరలు పెరిగినందువల్ల ఈ ప్రణాళికలో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయబడింది. భారత వ్యవసాయ రంగంలోనే విప్లవాత్మకమైన హరిత విప్లవం ఈ కాలంలోనే ప్రారంభించబడింది. నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణం ఈ ప్రణాళిక కాలంలోనూ కొనసాగింది. పలుచోట్ల సిమెంటు, ఎరువుల కర్మాగారాలు స్థాపించబడ్డాయి. సస్య విప్లవం ప్రభావం వల్ల పంజాబ్లో గోధుమల ఉత్పత్తి గణనీయంగా పెరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక పాఠశాలలు విరివిగా స్థాపించబడి విద్యావకాశాలు మెరుగుపరచబడింది. క్రింది స్థాయి వరకు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి పంచాయతీ ఎన్నికలను నిర్వహించారు. పలు రాష్ట్రాల్లో విద్యుత్ బోర్డులను స్థాపించి గృహ, వ్యవసాయ, పారిశ్రామిక రంగాలకు విద్యుత్ సరఫరా మెరుగుపరచడం జరిగింది. ఇన్ని సౌకర్యాలు కల్పించబడినప్పటికీ మూడవ పంచవర్ష ప్రణాళిక చివరికి విఫలమైంది. దీనికి కారణం దీనికి ప్రధాన కారణం చైనా యుద్ధం, ఋతుపవనాల తిరోగమనం. ఈ రెండింటి కారణాల వల్ల ఆహార ధాన్యాల ధరలు పెరిగి విదేశీ మారక నిల్వలు తగ్గి అప్పుల భారం పెరిగింది. ప్రణాళిక సెలవు. చైనాతో యుద్ధం మూలంగా వ్యవసాయ రంగంలో అనుకున్న ఫలితాలు సాధించలేకపోవడం వలన వెంటనే నాలుగవ పంచవర్ష ప్రణాళిక ప్రారంభించడం అసాధ్యమని భావించిన ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై తొమ్మిది వరకు ప్రణాళిక సెలవుగా ప్రకటించింది. పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై తొమ్మిది కాలానికి మూడు వార్షిక ప్రణాళికలను రూపొందించింది. ఈ కాలంలో ఋతుపవనాలు కరుణించి మంచి వర్షపాతాన్ని కురిపించడంతో వ్యవసాయ ఉత్పత్తులు పెరిగి ధరలు తగ్గి మళ్లీ భారత ఆర్థిక వ్యవస్థ పురోగాభివృద్ధి చెందింది. నాలుగవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు వరకు కొనసాగింది. సుస్థిరమైన అభివృద్ధి సాధించడం ఈ ప్రణాళిక లక్ష్యంగా నిర్ణయించారు. వ్యవసాయ రంగంలో రైతులకు తగినంత రుణాలను అందించడానికి దేశంలోని ప్రముఖ పెద్ద బ్యాంకులను ఇందిరాగాంధీ ప్రభుత్వం జాతీయం చేసింది. పాకిస్తాన్తో యుద్ధం, బంగ్లాదేశ్ శరణార్థుల సమస్య ఈ ప్రణాళికపై భారం మోపింది. పారిశ్రామిక అభివృద్ధి కోసం కేటాయించబడిన నిధులను యుద్ధం కోసం ఖర్చు చేయాల్సి వచ్చింది. బుద్ధుడు నవ్వాడు అనే సంకేతంతో రాజస్థాన్ ఎడారిలో పోఖ్రాన్లో అణుపరీక్షలు చేయడంతో అమెరికా ఆగ్రహానికి గురై ఆ దేశ సహాయంలో కూడా కోతపడింది. ఇన్ని ప్రతికూల పరిస్థితుల వల్ల ఈ ప్రణాళిక విఫలమైంది. నేను ఈ ప్రణాళికలో అనేక గ్రామీణాభివృద్ధి పథకాలను చేపట్టడంతో పేదరిక నిర్మూలనకు, ఉపాధి అవకాశాలకు దోహదపడింది. పారిశ్రామిక రంగంలో తొమ్మిది శాతం వృద్ధి రేటు సాధించాలనే లక్ష్యం కలగానే మిగిలిపోయింది. ఐదవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కాలంలో చేపట్టబడింది. గ్రామీణ అభివృద్ధి, స్వయం సమృద్ధి ధ్యేయంగా ప్రారంభించబడిన ఈ ప్రణాళిక మొరార్జీ దేశాయ్ నాయకత్వంలోని జనతా ప్రభుత్వం ఒక సంవత్సరం ముందుగానే నిలిపివేసింది. ద్రవ్యోల్బణంను తగ్గించడానికి ఈ ప్రణాళిక మంచి కృషి చేసింది. ఐదవ పంచవర్ష ప్రణాళిక మొత్తం పెట్టుబడి యాభై మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు. ఈ ప్రణాళిక కాలంలోనే దేశ రాజకీయాల్లో విపరీత పరిణామాలు సంభవించాయి. ఇందిరాగాంధీ ప్రభుత్వం అత్యవసర పరిస్థితిని విధించడం, ఈ కాలంలోనే జరిగింది. ఈ పరిణామాలు దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం కల్పించాయి. ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన మొరార్జీ ప్రభుత్వం ఈ ప్రణాళికను రద్దు చేసి నిరంతర ప్రణాళికలను, రోలింగ్ ప్లాన్స్ని ప్రారంభించింది. రోలింగ్ ప్లాన్స్ కేంద్రంలో ప్రభుత్వం మారడంతో ఇందిరా ప్రభుత్వం ప్రారంభించిన ప్రణాళికను అర్ధాంతరంగా ముగించి జనతా పార్టీ లక్ష్యాలతో మొరార్జీ ప్రభుత్వం నిరంతర ప్రణాళికలను ప్రవేశపెట్టింది. ప్రముఖ ఆర్థికవేత్త డిటి లక్డావాలాను ప్రణాళిక సంఘం డిప్యూటీ చైర్మన్గా నియమించారు. ఈ ప్రణాళికనే ఆరవ ప్రణాళికగా భావించారు. కానీ కేంద్రంలో మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో దీన్ని కూడా రద్దు చేసి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఆరవ పంచవర్ష ప్రణాళికను ప్రారంభించారు. ఆరవ పంచవర్ష ప్రణాళిక ఉపాధ్యక్షుడు డిపి లక్డావాలా. ఈ ప్రణాళిక పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఐదు వరకు అమలులో ఉంది. పేదరిక నిర్మూలన ఈ ప్రణాళిక ధ్యేయం. ఈ ప్రణాళిక మొత్తం పెట్టుబడి ఒక లక్ష తొమ్మిది వేల రెండు వందల తొంభై కోట్ల రూపాయలు. అభివృద్ధి రేటు సంవత్సరానికి ఐదు పాయింట్ రెండు శాతంగా నిర్ణయించారు. ఈ ప్రణాళిక కాలంలో పలు ఉపాధి నిర్మూలన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఐఆర్డిపి, ట్రైసెమ్, ఎన్ఆర్ఈపి అందులో ముఖ్యమైనవి. ఈ ప్రణాళిక కాలంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి పెరగడంతో పాటు అనుకున్న వృద్ధి రేటు కూడా జీరో పాయింట్ ఐదు శాతం అధికంగా సాధించడం జరిగింది. ఈ ప్రణాళికలో ఇంధన రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. వ్యవసాయ రంగానికి, పరిశ్రమలకు అవస్థాపన సౌకర్యాలను అభివృద్ధి పరచుట, గ్రామీణ రంగాలలో ఉపాధి సౌకర్యాలు కల్పించడం వ్యూహంగా నిర్ణయించారు. ఆర్థిక సాంకేతికత రంగాలలో స్వావలంబన, పేదరికం, నిరుద్యోగం నిర్మూలన వంటి మొదలగునవి ఈ ప్రణాళిక లక్ష్యాలు. ఏడవ పంచవర్ష ప్రణాళిక. ఏడవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభమై పంతొమ్మిది వందల తొంభై వరకు కొనసాగింది. రాజీవ్ గాంధీ హయాంలో తయారైన ఈ ప్రణాళికలో ఆహార ఉత్పత్తి, ఉపాధి అవకాశాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఇరవయవ శతాబ్దంలోకి పయనం అనే నినాదంతో భవిష్యత్తు అవసరాలని దృష్టిలో ఉంచుకొని తయారు చేయబడిన ప్రణాళిక ఇది. శాస్త్ర సాంకేతిక రంగాలలో గణనీయమైన అభివృద్ధి లక్ష్యాలను సాధించడానికి ప్రణాళికలో అధిక ప్రాధాన్యత ఇచ్చారు. పేదరిక నిర్మూలన, నిరక్షరాస్యత నిర్మూలన, మౌలిక సదుపాయాలు కల్పించడం దీని ఉపలక్ష్యాలు. ఏడవ ప్రణాళిక మొత్తం పెట్టుబడి రెండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు. తలసరి ఆదాయ వృద్ధి రేటు మూడు పాయింట్ ఆరు శాతం. ప్రణాళిక కాలంలోనే జేవైఆర్ జవహర్ రోజ్గార్ యోజనను ప్రారంభించారు. ఈ యోజన వివిధ రకాల పేర్లు మార్చుకొని ఇప్పటి వరకు కూడా అమలులో ఉంది. ఈ ప్రణాళికలో నిర్ణయించబడిన లక్ష్యాలు సాధించినందువల్ల ఏడవ పంచవర్ష ప్రణాళిక విజయవంతమైందని చెప్పవచ్చును. ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక. ఏడవ ప్రణాళిక అంతం తర్వాత దేశంలో రాజకీయ అస్థిరత వల్ల ఎనిమిదవ ప్రణాళిక ప్రారంభించడానికి రెండు సంవత్సరాలు ఆలస్యం అయ్యింది. చివరికి పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ ఒకటిన ఈ ప్రణాళిక పట్టాలెక్కింది. ఈ ప్రణాళిక పెట్టుబడి ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఇందులో పబ్లిక్ రంగం వాటా నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల వంద కోట్లు.
పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు అమలులో ఉన్న ఈ ప్రణాళిక లక్ష్యాలు వ్యవసాయ రంగంలో స్వయం సమృద్ధి ఏటా ఐదు పాయింట్ ఆరు శాతం అభివృద్ధి రేటు సాధించింది. ఎగుమతులు స్థూల జాతీయోత్పత్తిలో పదమూడు పాయింట్ ఆరు శాతం పెరగడం, దిగుమతుల రేటు ఎనిమిది పాయింట్ నాలుగు శాతం పరిమితం చేయడం, పొదుపు ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం దాకా ఉంచడం, జనాభా పెరుగుదల తగ్గించడం, నిరక్షరాస్యత నిర్మూలన మొదలైనవి. తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక. తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల రెండు మార్చి ముప్పై ఒకటి వరకు అమలులో ఉంది. ఈ ప్రణాళిక మొత్తం పెట్టుబడి రెండు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఈ ప్రణాళిక లక్ష్యాలు పేదరిక నిర్మూలన, వ్యవసాయ రంగ అభివృద్ధి, ద్రవ్యోల్బణ నిర్మూలన, ప్రాథమిక ఆరోగ్య వసతులు మెరుగుపరచడం, స్థానిక సంస్థల అభివృద్ధి, జనాభా నియంత్రణ, ఉపాధి అవకాశాలను మెరుగుపరచడం మొదలగునవి. పదవ పంచవర్ష ప్రణాళిక. పదవ పంచవర్ష ప్రణాళిక ఏప్రిల్ ఒకటి రెండు వేల రెండు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఏడు వరకు కొనసాగింది. పదవ ప్రణాళికలో ఆర్థికాభివృద్ధి రేటు లక్ష్యం ఏడు పాయింట్ ఆరు శాతం పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రణాళికలో వ్యవసాయ రంగంకు రెండు పాయింట్ పదమూడు వృద్ధి రేటు నమోదైంది. పారిశ్రామిక రంగంలో ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు శాతం, సేవల రంగంలో తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది శాతం వృద్ధి రేటు నమోదైంది. పదకొండవ పంచవర్ష ప్రణాళిక. పదకొండవ పంచవర్ష ప్రణాళిక ముసాయిదాను జాతీయ ప్రణాళిక సంఘం నవంబర్ రెండు వేల ఏడులో ఆమోదించింది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు కాలంలో అమలయ్యే ఈ ప్రణాళికలో ఆర్థిక వృద్ధి రేటును తొమ్మిది శాతంకు పెంచాలని లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. ప్రాధాన్య రంగాల కార్యక్రమాల్లో పెట్టుబడులను గణనీయంగా పెంచడం ద్వారా మరింత సమగ్రంగా అభివృద్ధి సాధించాలని ప్రణాళికలో నిర్దేశించారు. పన్నెండవ పంచవర్ష ప్రణాళిక. భారత ప్రభుత్వం యొక్క పన్నెండవ పంచవర్ష ప్రణాళిక రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదిహేడు భారతదేశం యొక్క చివరి పంచవర్ష ప్రణాళిక. ప్రపంచ పరిస్థితులు దిగజారుతున్న నేపథ్యంలో వచ్చే ఐదేళ్లలో సగటున ఎనిమిది శాతం వృద్ధి రేటును సాధించడం సాధ్యం కాదని ప్రణాళిక సంఘం deputy chairman Montek Singh Ahluwalia అన్నారు. న్యూఢిల్లీలో జరిగిన నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ సమావేశంలో ప్రణాళిక ఆమోదం ద్వారా తుది వృద్ధి లక్ష్యాన్ని ఎనిమిది శాతంగా నిర్ణయించారు. ప్రణాళికల విజయాలు. పంతొమ్మిది వందల నలభై ఏడులో కొత్తగా స్వాతంత్రం పొందిన మన దేశం ప్రతి అవసరాలకు ఇతర దేశాలపై ఆధారపడే అవసరం లేకుండా ప్రణాళికబద్ధంగా రూపొందిన లక్ష్యాల ఆధారంగా అభివృద్ధిని సాధించడం పంచవర్ష ప్రణాళికల విజయమేనని చెప్పవచ్చు. ప్రారంభంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనను అభివృద్ధి పథం వైపు పయనించడానికి ప్రణాళికలు కృషి చేశాయి. మొదటి పంచవర్ష ప్రణాళికలో వ్యవసాయ రంగంలో మంచి ఉత్పత్తి సాధించగలిగాయి. రెండో ప్రణాళికలో భారీ పరిశ్రమలకు మంచి ఊతం లభించింది. మూడో ప్రణాళిక విఫలం అవడానికి చైనా యుద్ధం పంతొమ్మిది వందల అరవై రెండు, నెహ్రూ మరణం పంతొమ్మిది వందల అరవై నాలుగు, పాకిస్తాన్తో యుద్ధం పంతొమ్మిది వందల అరవై ఐదు కారణాలు. ఆ తర్వాత కూడా ఋతుపవనాలు, దేశ రాజకీయ కారణాలు మొదలగునవి ప్రణాళికల అభివృద్ధిని తాత్కాలికంగా ఆపినా దేశ అభివృద్ధిని మాత్రం అడ్డగించలేదు.
ఈనాడు దేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో అగ్రరాజ్యాలతో పోటీపడుతున్న దానికి, సమాచార శాస్త్ర సాంకేతిక అంతరిక్ష రంగాలతో అంచెలంచెలుగా ఎదిగిందనడానికి ప్రణాళికాబద్ధ లక్ష్యాలే కారణం. పారిశ్రామికంగా కూడా బాగా అభివృద్ధి సాధించాం. ఒకప్పుడు ఆహార ధాన్యాలకై ఇతర దేశాలపై ఆధారపడిన భారతదేశం ఈనాడు ఎగుమతి దశకు చేరుకోవడానికి, పారిశ్రామిక రక్షణ రంగంలో స్వయం సమృద్ధి సాధించడానికి ప్రణాళికలు దోహదం చేశాయి.
If you like the video, please do subscribe my YouTube channel and share with your friends. Like and comment about my video. Thank you.